అందరికీ నమస్కారం అండి. ఇది మేల్ చార్ట్ మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేశారు. గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. ఆయనది వృశ్చిక లగ్నం. ఓకే, ప్లానెట్స్ పొజిషన్ ఒకసారి చెక్ చేసినట్లయితే సెకండ్ హౌస్లో శని, ఫోర్త్ హౌస్లో రాహు, ఫిఫ్త్ హౌస్లో కుజుడు, సప్తమంలో గురుచంద్రులు, టెన్త్ హౌస్లో శుక్రకేతువులు, పదకొండింట్లో రవి, పన్నెండింట్లో బుధుడు. ఓకేనా? వృశ్చిక లగ్నం కాబట్టి వృశ్చిక లగ్నానికి మనకి శుభులు పాపులు. వృశ్చిక లగ్నానికి శుభులు వచ్చేసి కుజుడు, గురువు, చంద్రుడు, కేతువు, రవి, వీళ్ళు శుభగ్రహాలు. పాపగ్రహాలుగా శని, రాహువు, శుక్రుడు, బుధుడు. ఓకేనా? అంటే ఇక్కడ ఈ రెడ్ ఇంక్తో రాసినవి పాపగ్రహాలు అయితే బ్లూ ఇంక్తో మెన్షన్ చేసినవి మనకి శుభగ్రహాలు అనమాట. ఓకే, ఇప్పుడు తీసుకున్నట్లయితే ఈయనకి గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉందా లేదా? ఫస్ట్గా మన గవర్నమెంట్ జాబ్ అనగానే ముందు మనకి టెన్త్ హౌస్ అనేది మనకి కెరియర్, జాబ్, కెరీర్ జాబ్ను సూచిస్తుంది కాబట్టి టెన్త్ హౌస్, టెన్త్ లార్డ్ కూడా ఇంపార్టెంట్. అదేవిధంగా సన్ను, తర్వాత మార్స్, ఈ టూ ప్లానెట్స్ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట గవర్నమెంట్ జాబ్ రావాలంటే. ఓకేనా? అంటే టెన్త్ హౌస్, టెన్త్ లార్డు, అదేవిధంగా సన్ను, సన్ యొక్క హౌస్, మార్స్, మార్స్ యొక్క హౌసెస్ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫస్ట్ మనకు టెన్త్ హౌస్ ఏంటి? మనకి వృశ్చిక లగ్నం నుంచి రాజ్యస్థానం సింహం, అంటే సింహక్షేత్రంలో శుక్రుడు, కేతువు ఉన్నారు. ఓకేనా? శుక్రకేతువులు, శుక్రుడు రెండు డిగ్రీల్లో ఉండి పాపిగా ఉన్నారు. పాపిగా ఉండి కేతువుతో కలిసి ఈ స్థానాన్ని మొత్తం కూడా నెగిటివ్ చేస్తున్నారు. ఓకేనా? అంటే ఈ శుక్రుడి మీద ఇంకే యొక్క శుభగ్రహ దృష్టి కూడా లేదు కాబట్టి రాజ్యాధిపతి యొక్క గృహం నెగిటివ్గా ఉంది. నా రాజ్యాధిపతి యొక్క గృహం నెగిటివ్గా అయింది. ఇంకోటి, రాజ్యాధిపతి ఎక్కడున్నారు? పదకొండో ఇంట్లో పద్నాలుగు డిగ్రీల్లో ఉన్నారు సన్నం. ఓకేనా? ఇప్పుడు ఈ రాజ్యాధిపతికి రాజ్యాధిపతి ఈ లగ్నానికి శుభుడైన ఏ ఏ గ్రహాలతో సంబంధం కలిగి ఉన్నారన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ రాజ్యాధిపతిని గురువు పంచమ దృష్టి, ఓకే, అదేవిధంగా కుజుడు సప్తమ దృష్టి, అదేవిధంగా శని కూడా దశమ దృష్టి. ఇక్కడ ఈ పదకొండో హౌస్, ఈ లెవెన్త్ హౌస్లో ఈ త్రీ ప్లానెట్స్ కూడా ఇక్కడ కంజక్షన్ అయి యోగాన్ని ఏర్పరుస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు మనం ఇది ఎంతవరకు మనకి ఇక్కడ గుడ్ రిజల్ట్స్ ఇస్తుందా, బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తుందా మనం అంచనా వేసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ రవి, ఈ రవిని పంచమ దృష్టితో గురువు చూస్తున్నారు, కుజుడు చూస్తున్నారు, బాగానే ఉంది. అంటే మూడు శుభగ్రహాల యొక్క కలయిక ఇక్కడ ఈ పదకొండవ స్థానం లాభస్థానంలో ఏర్పడింది కాబట్టి ఇది ఒక మంచి యోగంగా మనం పరిగణించవచ్చు. అంటే ఒక గుడ్ రిజల్ట్స్ అనేది ఈయనకి ఇస్తుందని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఇక్కడే ఒక నెగిటివ్ ఏం జరిగిందంటే శని యొక్క ప్రత్యేక దృష్టి అంటే దశమ దృష్టి ఇదే లెవెన్త్ హౌస్ మీద ఉంది. అంటే కుజుడు, గురువు, రవి కలిసి యోగాన్ని ఏర్పరుస్తుంటే ఈ శని యోగ భంగాన్ని చేస్తున్నారన్నమాట. అంటే లెవెన్త్ హౌస్ కంప్లీట్గా శని యొక్క దృష్టి ప్రభావం వల్ల కంప్లీట్గా నెగిటివ్ అయిపోయింది. ఓకేనా? ఇంకొకటి ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఏమైంది, రాజ్యాధిపతి హౌస్లో శుక్రుడు పాపిగా ఉన్నారు. అదేవిధంగా రాజ్యాధిపతి కూడా పాపి అయినటువంటి శనితో కట్టుబడి ఉన్నారు. అంటే రాజ్యాధిపతి టెన్త్ లార్డ్ పోయింది, అంటే టెన్త్ హౌస్ టెన్త్ లార్డ్ పోయింది, టెన్త్ హౌస్ కూడా పాపత్వం చెందింది. ఓకే, ఇది ఒక క్రిటికల్ కండిషన్ అని చెప్పుకోవచ్చు, అంటే క్రిటికల్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. అంటే గవర్నమెంట్ జాబ్కి రావడానికి ఇక్కడ కొంచెం పరిస్థితులు అనేవి చాలా క్లిష్టంగా ఉన్నాయి ఈ చార్ట్లో. ఇంకా ఇక్కడ చూడండి, ఇప్పుడు అది ఎప్పటి వరకు పనిచేస్తుంది అనేది కూడా ఇక్కడ మనం చెక్ చేసుకోవాలి. ఈ గ్రహాలలో మనకి ఎక్కువగా నెగిటివ్ ఏం చేస్తున్నది శని కాబట్టి శని మహాదశ ఈయన జాతకంలో వేగంగా అనుభవించేసినట్లు అయినట్లు ఉంటే అప్పుడు లెవెన్త్ హౌస్లో మళ్ళీ ఈ రవి యాక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. అంటే లెవెన్ హౌస్ లెవెన్త్ హౌస్ అంతా కూడా ఈ కుజుడు, గురువు, రవి యొక్క కంట్రోల్లోకి వస్తుంది. కానీ ఇక్కడ చూడండి, శని మహాదశ రెండు వేల ఇరవై ఏడులో ప్రారంభమవుతున్నది. అంటే రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం వచ్చినంత వరకు కూడా శని లెవెన్త్ హౌస్లో ఉన్నటువంటి రాజ్యాధిపతిని ఫుల్గా కంట్రోల్లో తీసుకొని ఆయన నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకో బ్యాడ్ థింగ్ ఏం జరిగింది, ఈయన గురువు యొక్క మహాదశ రెండు వేల పదకొండులోనే పదహారు సంవత్సరాలు పూర్తిగా అనుభవించడం జరిగింది. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ గురువులో రాహు నడు నడుస్తుంది. అంటే గురువు యొక్క మహాదశ పూర్తిగా అనుభవించారు ఈయన జాతకంలో. కాబట్టి గురువు ఇంకా అంత ప్రభావంగా పనిచెయ్యరు. ఓకే, అంటే గురువు సపోర్ట్ అంతగా ఉండదు. కేవలం లెవెన్త్ హౌస్ మీద కుజదశ, కుజ భుక్తిలో పుట్టారు కాబట్టి ఆయన, అంటే కుజుడి యొక్క బలం యాభై శాతం జీవితాంతం ఆయన పాజిటివ్ రిజల్ట్స్ ఆయన ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రవి మహాదశ కూడా ఈయన అనుభవించలేదు కాబట్టి రవి కూడా ఇక్కడ వంద శాతం, అంటే రవి మహాదశ జీవిత అంత్యంలో వస్తుంది కాబట్టి రవి మహాదశ ఈయనకి ఈ రవి పాజిటివ్గా జీవితాంతం ఈయనకి సపోర్టుగా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారనమాట. కాకపోతే ఈ శని యొక్క దృష్టి ప్రభావం వల్ల ఈ లెవెన్త్ హౌస్ పూర్తిగా శని కంట్రోల్లోకి వెళ్ళిపోయి పాప ఫలితమే ఎక్కువగా వస్తున్నది ఈ చార్ట్లో. ఓకేనా? కాబట్టి ఈయనకి ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వాలన్నా రావాలన్నా కూడా చాలా సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు ఎదురుపడుతున్నాయి. ఇంకొకటి చూడండి, ఈయన ఏజ్ కూడా ప్రాబ్లం. అంటే మా నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ అంటే ఇప్పటికీ ఈయనకి థర్టీ సెవెన్ ఏజ్ వచ్చేసింది కాబట్టి, అంటే ఇంకా గవర్నమెంట్ జాబ్ ఇంకా ఈయన ప్రయత్నిస్తున్నారంటే అది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఏజ్ కూడా మ్యాటర్స్, ఏజ్ కూడా ఒక మ్యాటర్ కాబట్టి. అంటే ఇక్కడ ఎందుకు ఇంత ఆలస్యమైందంటే కేవలం ఈయనకి ఈ శని యొక్క ప్రభావం వల్ల, ఈ దృష్టి ప్రభావం వల్ల ఈయనకి ప్రభుత్వ ఉద్యోగం అనేది అంటే రావడానికి ఈయన ప్రయత్నం చేసినా సరే ఈయనకు రాకపోవడానికి గల కారణం కేవలం శని యొక్క దృష్టి ప్రభావం వల్ల. ఓకేనా? అంటే ఇక్కడ చూడండి, ఫైనల్గా కంక్లూజన్ ఏంటంటే ఈ చార్ట్లో గవర్నమెంట్ ఉద్యోగానికి అంతగా అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు. ఇక్కడ ఇంకొకటి ఏమిటి, ఇదే శని మహాదశ ఏ రెండు వేల పదకొండులోనూ అయిపోయింది అనుకోండి, ఈయన ఖచ్చితంగా ఆయనకి ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉండవలసింది. ఎందుకంటే శని యొక్క శని మహాదశ అయిపోతే శని బలహీన పడతారు కాబట్టి ఈ లెవెన్త్ హౌస్ అంతా కూడా రవి కుజుడి యొక్క కంట్రోల్లోకి వెళ్ళి ఈ లెవెన్త్ హౌస్ పూర్తిగా యోగించి లెవెన్త్ లార్డ్ బాగా పనిచేస్తారు కాబట్టి అట్లీస్ట్ టెన్త్ హౌస్ శుక్రుడు ఉన్న పాపత్వం చెందిన టెన్త్ లార్డు టెన్త్ లార్డుతో ఈ లగ్న షష్టాధిపతి కుజుడు కలవడం అంటే అలా జరిగి ఉండేది. శని మహాదశ ముందు అయిపోయినట్లు ఉన్న ఉన్నట్లయితే ఈ కుజ రవి యొక్క కలయిక కలయిక ఈ లెవెన్త్ హౌస్లో ఏర్పడడం అనేది అది ఒక పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వాల్సింది, కానీ అలా జరగలేదు. ఓకేనా? ఇంకొకటి.